Hi guys, welcome to my channel. One more mini vlog. Bigg Boss season 8లోని first finalist ఎవరంటే మన ముక్కు అవినాష్. అసలు అన్ఎక్స్పెక్టెడ్, కానీ ఎక్స్పెక్ట్ చేయనివే జరుగుతాయి అనేది నిరూపించుకున్నాడు. కానీ గొప్ప ఆటగాడుగా అవినాష్ గేమ్ ఆడి గెలుచుకున్నాడు. ఫస్ట్ ఫైనలిస్ట్ అవినాష్ గేమ్ గెలవకపోతే ఖచ్చితంగా ఈ వీకెండ్లో అవినాష్ ఎలిమినేట్. అంటే లక్ ఫేవర్ చేసినట్లు కూడా అనుకోవచ్చు మనము. కానీ అవినాష్ మాత్రం బీభత్సంగా ఆట ఆడి స్ట్రాంగ్ కంటెస్టెంట్ని కూడా ఓడించి తను ఆట ఆడి ఫస్ట్ ఫైనలిస్ట్ కావడం చాలా హ్యాపీగా అనిపించింది. శ్రీముఖి తన ఫ్రెండ్ వచ్చి ఆ ట్రోఫీ టికెట్ ఫినాల్ ట్రోఫీకి వచ్చి ఇచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అవినాష్. కానీ అవినాష్ మాత్రం ఇన్ని రోజుల గేమ్ ఒక ఎత్తు అయితే ఇప్పుడు నిన్న ఆడిన గేమ్ ఒక ఎత్తులాగా నిరూపించుకున్నాడు. ఇంకా నిఖిల్ ఆల్సో తన టఫ్ ఫైట్ ఇవ్వడానికి ప్రయత్నించిండు, కానీ అవినాషే మంచిగా గేమ్ ఆడి గెలుచుకున్నాడు. అసలు ఎక్సలెంట్ అనిపించింది. ఇంకా కానీ ముక్కు అవినాష్ గెలుచుకోవడం చాలా ఎక్సలెంట్ అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా మంచి అప్డేట్స్ ఇస్తాం షార్ట్స్లలో, ఖచ్చితంగా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.